Hyderabad నగరంలోని కాచిగూడ చౌరస్తాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. భజరంగ్ సేన ఆధ్వర్యంలో వాలెంటైన్ డే కార్డులను దహనం చేస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ భజరంగ్ సేన రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఆర్ లక్ష్మణ్ మాట్లాడుతూ, వాలెంటైన్ డే మన భారతీయ సంస్కృతి, సంప్రదాయాలకు విరుద్ధం. పాశ్చాత్య సంస్కృతిని ప్రోత్సహించే ఇటువంటి వేడుకలు యువతను తప్పుదారి పట్టిస్తున్నాయి. ఇప్పటికే డ్రగ్స్ వినియోగం పెరుగుతోంది. ఇటువంటి వేడుకలు యువతలో చెడు అలవాట్లకు దారితీస్తున్నాయి అని ఆరోపించారు. యువత పాశ్చాత్య సంస్కృతిని అనుసరించకుండా మన సంప్రదాయ పండుగలను ఘనంగా జరుపుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ముఖ్యంగా మహాశివరాత్రి, ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వంటి జాతీయ, ఆధ్యాత్మిక వేడుకలను ఉత్సాహంగా నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భజరంగ్ సేన నాయకులు, కార్యకర్తలు పాల్గొని నినాదాలు చేస్తూ వాలెంటైన్ డేకు వ్యతిరేకంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉపాధ్యక్షుడు రఘు, ప్రభు వీరాధర్, మనోజ్, సునీల్, శ్రీనివాస్, రవి, నరేష్, రాష్ట్ర మహిళా జాయింట్ సెక్రటరీ ఆర్తి తదితరులు హాజరయ్యారు. ఇదే తాజా సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను వీక్షిస్తూ ఉండండి. హైదరాబాద్ నగరంలోని కాచిగూడ చౌరస్తాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. భజరంగ్ సేన ఆధ్వర్యంలో వాలెంటైన్ డే కార్డులను దహనం చేస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ భజరంగ్ సేన రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఆర్ లక్ష్మణ్ మాట్లాడుతూ, వాలెంటైన్ డే మన భారతీయ సంస్కృతి, సంప్రదాయాలకు విరుద్ధం. పాశ్చాత్య సంస్కృతిని ప్రోత్సహించే ఇటువంటి వేడుకలు యువతను తప్పుదారి పట్టిస్తున్నాయి. ఇప్పటికే డ్రగ్స్ వినియోగం పెరుగుతోంది. ఇటువంటి వేడుకలు యువతలో చెడు అలవాట్లకు దారితీస్తున్నాయి అని ఆరోపించారు. యువత పాశ్చాత్య సంస్కృతిని అనుసరించకుండా మన సంప్రదాయ పండుగలను ఘనంగా జరుపుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ముఖ్యంగా మహాశివరాత్రి, ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వంటి జాతీయ, ఆధ్యాత్మిక వేడుకలను ఉత్సాహంగా నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భజరంగ్ సేన నాయకులు, కార్యకర్తలు పాల్గొని నినాదాలు చేస్తూ వాలెంటైన్ డేకు వ్యతిరేకంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉపాధ్యక్షుడు రఘు, ప్రభు వీరాధర్, మనోజ్, సునీల్, శ్రీనివాస్, రవి, నరేష్, రాష్ట్ర మహిళా జాయింట్ సెక్రటరీ ఆర్తి తదితరులు హాజరయ్యారు. ఇదే తాజా సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను వీక్షిస్తూ ఉండండి.